ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన పునరుద్ధాన దినం నుంచి ఒక పునరుద్ధాన దినం వరకు తన యొక్క కృపారెక్కల చాటున మనందరిని ఎంతగానో కాచి కాపాడినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, స్తుతులకు పాత్ర, స్తోత్రార్హుడా తండ్రి, ఆరాధనకు యోగ్యుడా తండ్రి, అయ్యా తండ్రి నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన దినమంతా నీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకుని ఈ జూలై నెల ఇరవై ఎనిమిదో తారీఖున మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఉదయకాల సమయంలో మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నా ప్రార్థన నీ సన్నిధిని చేరును గాక, నా మొరకు చెవియొగ్గుము. కీర్తన గ్రంథము ఎనభై ఎనిమిది అధ్యాయము రెండవ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. నా ప్రార్థన నా ప్రార్థన నీ సన్నిధికి చేరును గాక, నా మొర నీ మొరకు చెవియొగ్గుము అనేసి ఇక్కడ దావీదు గారు కోరహు కుమారులు తెలియజేస్తున్నట్లు మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. వారు ప్రభువా, నా ప్రార్థన నీ సన్నిధికి చేరాలి, నా మొర నీ చెవిన పడాలనేసి వారు ఎంతగానో దేవుని కీర్తన ద్వారా తెలియజేస్తున్నట్లు, దేవుని స్తుతిస్తూ ప్రార్థిస్తున్నట్లు మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. కాబట్టి మనము కూడా దేవుని సన్నిధికి వెళ్తున్నాం, కానీ మన ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నారా లేదా, మన ప్రార్థనకి చెవియొగ్గి మన మొర దేవుడు ఆలకిస్తున్నారా లేదా అని మనం ఏ విధంగా తెలుసుకోవాలంటే, దేవుని సన్నిధికి వెళ్ళి వారి మట్టిగా వెళ్ళి దేవుని సన్నిధికి మొరపెట్టకుండా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయకుండా చాలామంది అశ్రద్ధగా వస్తూ ఉంటారు. ఆ విధంగా ఉంటే దేవుడు మనకేమీ ప్రతిఫలం ఇవ్వరు. కానీ దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని పాదాల చెంత దేవుని యొద్ద మనం మొరపెట్టుకునేవారిగా, ప్రార్థించేవారిగా ఆయన సన్నిధిలో మనం ఉంటే దేవుడు మన ప్రార్థనలన్నిటినీ ఆయన సన్నిధికి చేరితే అలాగే ఆయన యొక్క చెవి యొగ్గి మన ప్రార్థనలన్నిటినీ ఆలకిస్తారు. కాబట్టి ప్రభువా, నా ప్రార్థనలన్నీ నీ సన్నిధికి చేరాలి అనేసి మనము దేవుణ్ణి ప్రార్థించేవారిగా మనం ఉండాలి. కాబట్టి పునరుద్ధాన దినాన్ని వాగ్దానం బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. నా ప్రార్థన సన్నిధి చేరును గాక, నా మొరకు చెవియొగ్గుము అనేసి అయ్యా కోరహు కుమారులు ఎంతగానో తెలియజేస్తున్నట్లు మేము చూడగలుగుతున్నాం ప్రభా. ఆ విధంగా తండ్రి మా ప్రార్థన సన్నిధికి చేరేటట్లు సహాయం చేయండి అయ్యా తండ్రి. మా మొర అయ్యా మీరు ఆలకించి సహాయం చేయమని ఈ ప్రార్థన ప్రతి ఒక్క బిడ్డ వినికిడిలో అయ్యా ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ వినికిడిలో మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని ఏ సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. Praise lord.